హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను తయారు చేసుకున్న రెసిపీ చామదుంప కోడిగుడ్డు పులుసు. ముందుగా ఒక కడాయి తీసుకుని దానిలో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. దానిలో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు, ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు దంచుకుని వేసుకుని కొంతసేపు కలుపుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయ్యాక రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని అవి కూడా వేసుకున్నాను. అవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దానిలో రెండు ఉల్లిపాయలని సన్నగా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని దాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. అవి వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. అవి వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అవి ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వడానికి నేను చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఈ ఉల్లి ఈ ఉల్లిపాయల్ని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత నేను ముందుగా చామదుంపల్ని కడిగి దానిలో గుడ్లు వేసి ఉడకబెట్టుకున్నాను. అవి శుభ్రంగా ఒలిచేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఆ పక్కన పెట్టుకున్న చామదుంపల్ని ఏదైతే ఉల్లిపాయలు ఫ్రై అయినాయో దానిలోకి వేసుకున్నాను. ఇవి వేగుతూ ఉన్నప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకుని నానబెట్టుకోవాలి. ఈ చామదుంపలు ఫ్రై అవుతూ ఉన్నప్పుడు దానిలో కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను. టూ టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకున్నాను. వేసుకుని కొంచెం అటు ఇటు తిప్పుకోవాలి. అది తిప్పుకున్న తర్వాత నేను ఏదైతే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు ఉందో దాన్ని చామదుంపల క చామదుంపల కర్రీలోకి యాడ్ చేసుకున్నాను. ఆ పులుసు మొత్తాన్ని పోసుకున్న తర్వాత కొంచెం ఒకసారి తిప్పుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఈ టైంలో సాల్ట్ యాడ్ చేసుకున్నాను. తర్వాత నేను ఏదైతే ఉడకబెట్టి పక్కన ఉంచుకున్న ఎగ్స్ ఉన్నాయో వాటిని కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని లిడ్ పెట్టేశాను. ఒక టెన్ మినిట్స్ కర్రీ బాయిల్ అయిన తర్వాత చూసుకున్నాను, curry ready. Thank you for watching. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.